ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, శని భగవానుడి చూపు నీ మీద పడిందట. సెప్టెంబరు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు తేదీల్లోపు నీ లెక్కలన్నీ తేల్చేస్తాడట. పాలకు పాలు, నీళ్లకు నీళ్లు తేల్చేస్తాడట. నీకు వందకు వెయ్యి శాతం కూడా జరిగేది ఇదేనట. కాబట్టి జాగ్రత్తగా ఉండాలట. ఇంతకీ ఏం చెయ్యబోతున్నాడో తెలుసుకోవాలట. నీ లెక్కలు ఏ లెక్కలు తేల్చెయ్యబోతున్నాడో తెలుసుకోవాలట. నిర్లక్ష్యం చేస్తే ఆ తర్వాత బాధపడతావట. శని భగవానుడి చూపు ఎప్పుడు నీ మీదైతే పడిందో ఇక ఆయన చూపు నుండి నువ్వు తప్పించుకోలేవు బిడ్డ. ఒక్కొక్క లెక్క తేల్చేస్తూ పోతూ ఉంటే నీకు గుండెల్లో వణుకు పుడుతుంది, దడ పుడుతుంది. నీ కళ్ళను నువ్వు నమ్మలేనన్ని ఆశ్చర్యాలకు నువ్వు గురి అవుతావు, నిన్ను గురి చేస్తాడు కూడా. కాబట్టి ఎన్ని పనులు చేస్తున్నా, ఏ స్థితిలో ఉన్నా, ఏ సందర్భంలో ఉన్నా అన్నీ కూడా పక్కన పెట్టేసి ఒక్క పది నిమిషాలు నీ సాయి తీసుకువచ్చిన సందేశాన్ని వినటానికైతే ప్రయత్నించు బిడ్డ. లేకపోతే తీరిగ్గా కూర్చొని కన్నీళ్లు పెట్టుకోవాల్సి వస్తుంది, పశ్చాత్తాప పడాల్సి వస్తుంది. ఆ రోజు నా బాబా నా కోసం ఈ సందేశం అందిస్తే నేను నిర్లక్ష్యం చేశాను కదా, అందుకే ఈ రోజు నాకు ఈ కన్నీళ్లు తప్పట్లేదు అంటూ బాధపడతావు. కాబట్టి జాగ్రత్త, ఏ మాత్రం నిర్లక్ష్యం వద్దు తల్లి అంటూ బాబాగారు ఈరోజు ఒక నిగూఢార్థం దాగి ఉన్న సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబాగారు ఇలా అంటున్నారు? అసలు ఇంతకీ శని భగవానుడు ఏం లెక్కలు తేల్చిపోతున్నాడు మనకు తెలుసు. శని భగవానుడు అంటేనే చాలా కఠినంగా శిక్షిస్తాడని మనకు తెలుసు. మంచికి మంచి, చెడుకు చెడు అన్నది కూడా మనకు తెలుసు. ఒక పాఠం నేర్పిస్తాడు, గుణపాఠం కూడా నేర్పిస్తాడని మనకు తెలుసు. మరి అలాంటి శనిదేవుడి చూపు పడింది అంటే ఏం చెయ్యబోతున్నాడు? ఎంతమంది సాయి భక్తులుండగా ఇది మీ కంట పడింది, మీ చెవిన పడింది అంటే దీని అర్థం ఏంటి? బాబాగారు మిమ్మల్ని ఎన్నుకున్నారు, మిమ్మల్ని ఎంచుకున్నారు, మిమ్మల్ని సెలెక్ట్ చేసుకున్నారు. కాబట్టి ఇది మీ దాకా చేరింది. మీ దాకా చేరినప్పుడు ఏమాత్రం అజాగ్రత్త, నిర్లక్ష్యం లేకుండా విన్నారు అంటే, బాబాగారి సందేశాలను విన్నారు అంటే మీకు రాబోతున్న ప్రాబ్లమ్స్ కానీ, చిక్కులు కానీ, సమస్యల నుంచి మీరు ఈజీగా సులభంగా బయటపడగలుగుతారు, పడవేస్తారు కూడా మన బాబాగారు. అలా బాబాగారి సందేశాలను మనం అందుకుంటూ బాబాగారి అడుగు జాడల్లోకి నడుచుకుంటూ వెళ్ళిపోయామంటే ఇక అంతటితో అంతమైపోతాయి కన్నీళ్ళైనా కష్టాలైనా కూడా. ఎందుకంటే ఒక్కసారి బాబాగారి గొడుగు నీడ కిందకు చేరుకున్నాము అంటే బాబాగారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు, కాపాడుతారు, పసిబిడ్డలా కాపాడుతారు. ఒక కన్న తల్లి ఎలా అయితే తన చీర కొంగున దాచేసి తన బిడ్డల్ని కాపాడుకుంటుందో అలా బాబాగారు తన రక్షణ వలయంలో మనల్ని ఉంచి అనుక్షణం కూడా మనల్ని కాపాడుకుంటూనే ఉంటారు. ఎలాగైతే ఒక కోడి పెట్ట తన బిడ్డల్ని తన రెక్కల మాటను దాచేసుకుని గద్దల బారు నుండి రక్షించుకుంటుందో అలా బాబాగారు కూడా తన గొడుగు నీడ కింద తన రెక్కల మాటున మనల్ని దాచేసుకుని కష్టాలు, కన్నీళ్లు, బాధలు, అగచాట్ల నుంచి మనల్ని రక్షిస్తారు, మన దగ్గరికి రానివ్వకుండా చేస్తారు. ఇక్కడ మనకు కావాల్సింది బాబా గారి మీద మనస్ఫూర్తిగా నమ్మకం ఉండాలి, భక్తి ఉండాలి, శ్రద్ధ సబూరి ఉండాలి, నమ్మాలి అంతే. నమ్మకంతో బాబాగారి పాదాలు పట్టేసుకున్నాము అంటే ఇక బాబాగారు మనల్ని వదలటానికి ఇష్టపడతారా? మనం చిన్నప్పుడు ఎప్పుడైనా అమ్మా నాన్న కోపంగా ఉన్నప్పుడు కూడా గట్టిగా వెళ్ళి కౌగులించుకుని వదలకుండా పట్టుకున్నాం అనుకోండి, వెంటనే కరిగిపోతారు, అక్కున చేర్చేసుకుంటారు. బాబా గురు కూడా అంతే. కాబట్టి ఈ రోజు వీడియోనైతే బాబాగారి సందేశాన్ని అయితే అస్సలు వదులుకోకండి. మన వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. బాబాగారు మర్మాన్నంతా అక్కడ దాచి ఉంచారు. బాబాగారి కోసం అయితే వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇన్నాళ్ళుగా కూడా మన ఛానల్కి ఉన్న అభిమానాన్ని, బాబాగారి మీద ఉన్న భక్తిని ఎలా తెలియజేశారు? వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, ఇక నుండి హైప్ కూడా చేసి మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు. ఇక్కడ ఆఖరిసారి ఒక్కసారి ప్రయత్నించండి. మాట ఎందుకు అంటాను అంటే, ఈయన చెప్పారు అంటే వందకు వెయ్యి శాతం జరుగుతుంది. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎంతటి మొండి సమస్యలనైనా చిటికేసినంతలో పరిష్కరించి మీ చేతిలో పెట్టేస్తారు. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు ఉన్న, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్తాకోడల మధ్య సఖ్యత లేకపోయినా ఒకటి రెండేంటంటే మనిషి జీవితంలో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అన్నింటినీ చక్కగా పరిష్కరించే ఇచ్చేస్తారు. మీ వివరాలను చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి ఒక్కసారి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్ కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, తల్లి, శని భగవానుడి చూపు నీ మీద పడటం అంటే మామూలు విషయం కాదు బిడ్డ. మరి ఏ విధంగా ఉండబోతోంది నీకు తెలుసు. ఏలనాటి శని బాధ నడిచేటప్పుడు ఎంత బాధిస్తాడో, ఎన్ని పాఠాలు నేర్పుతాడో, ఎంత క్రమశిక్షణలో పెంచుతాడో, నిన్ను ఎలా వంచుతాడో నీకు తెలుసు. ఒక ఇనప చువ్వని ఎలా అయితే నిప్పుల్లో పెట్టి కాల్చి వంచుతాడో, మంట పెట్టి, అలా నిన్ను కూడా కష్టాలు బాధలు పెట్టి వేడి చేసి వేడి చేసి కరిగేలా చేసి అప్పుడు వంచితే ఒక్కసారిగా నీ జీవితం మారిపోతుంది. అలా శని భగవానుడు ఆ విధంగా నీకు క్రమశిక్షణ నేర్పిస్తాడు, క్రమశిక్షణలో ఉంచుతాడు, పాఠాలు గుణపాఠాలు నేర్పిస్తాడు.
ప్రతి ఒక్క లెక్క తేల్చేస్తాడు. ఒక్కసారి శని భగవానుడు నీ జీవితంలో అడుగు పెట్టాడు అంటే, శని దశ మొదలయ్యింది అంటే అను వనువున అను వనువున నిన్ను ఒక శిల్పంలా చెక్కుతూనే మలుస్తూనే ఉంటాడు. అలా మలిచి మలిచి చెక్కి చెక్కి నిన్ను ఒక అద్భుతమైనటువంటి ఒక శిల్పంలా తయారు చేసి వెళ్తాడు. ఒక బండరాయి ఎలా అయితే ఉల్లి దెబ్బలు తట్టుకొని, నొప్పిని తట్టుకొని, బాధను భరించి ఒక దేవుడి విగ్రహంలా రూపాంతరం చెందుతుందో, నువ్వు కూడా శని భగవానుడి చేతిలో పడ్డావు అంటే ఆ రకంగా దెబ్బలు తట్టుకోవాల్సిందే, బాధలు పడాల్సి, నొప్పిని భరించాల్సిందే. అప్పుడు నిన్ను ఒక అద్భుతమైన ఒక విగ్రహంలా, ఒక అద్భుతమైన ఒక మూర్తిలా, అద్భుతమైన ఒక మంచి మనిషిలా తీర్చిదిద్ది వెళ్తాడు. వెళ్తూ వెళ్తూ ఊరికే వెళ్ళడు బిడ్డ. నీకు నీ జీవితానికి ఏం కావాలో, ఎంత ఇవ్వాలో, ఎప్పుడు ఎక్కడ ఏది ఇవ్వాలో మొత్తంగా కూడా ఇచ్చేసి వెళ్తాడు. ఆ లోపు ఆయన తేల్చే లెక్కలు ఉంటాయి చూడు. ఒక్కొక్క లెక్క తేలుస్తూ ఉంటే గుండెల్లో దడ పుడుతుంది, కాళ్లల్లో వణుకు పుడుతుంది, కాళ్ల కింద భూకంపం వస్తుంది, నిలువెల్లా కూడా వణికిపోతావు, చలించిపోతావు, భరించలేని పాఠాలు నేర్పిస్తాడు. కానీ తట్టుకోవాలి. తట్టుకున్నావు అంటే ఆఖరణ నీకు ఇచ్చే కానుక చూసావు, ఆయన వెళ్ళేటప్పుడు నీకు ఒక కానుక ఇచ్చి వెళ్తాడు, అద్భుతమైన కానుక ఇస్తాడు. అలా శని భగవానుడు చూపు పడటం కూడా ఒక అదృష్టమే బిడ్డ. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా క్రమశిక్షణ లేని జీవితం, సరైన పద్ధతులు లేని జీవితం, ఎటు పడితే అటు వెళ్తూ, ఏది పడితే అది చేస్తూ, ఏది పడితే అది తింటూ, ఏది పడితే అది మాట్లాడుతూ, ఎవరిని పడితే వారిని మోసం చేస్తూ, తిట్టుకుంటూ, కొట్టుకుంటూ, గొడవలు పడుతూ, బూతులు మాట్లాడుతూ, నానా మాటలు మాట్లాడుతూ పెరిగేసిన నువ్వు, అడ్డ దిడ్డంగా పెరిగేసిన నీకు పాఠాలు, గుణపాఠాలు నేర్పాలి అంటే ఆయన చూపు పడాల్సిందే. ఆయన చూపు పడాల్సిందే. పడింది అంటే ఇక నీ జీవితం బాగుపడ్డట్టే. ఆ క్రమంలో నువ్వు పరీక్షలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అవి మామూలు పరీక్షలు కూడా కాదు, అగ్ని పరీక్షలే. కాబట్టి ఇక్కడ ఇంకొక విషయం బిడ్డ, ఈ సమయంలో నీ వాళ్ళు ఎవరు, నీ మేలు కోరే వాళ్ళు ఎవరు, నీ శత్రువులు ఎవరు, నీ మిత్రులు ఎవరు, నీ మేలు కోరేవారు ఎవరు, నీ కీడు కోరేవారు ఎవరు, నీకు మేలు చేసేవారు ఎవరు, హాని చేసేవాళ్ళు ఎవరు, ప్రతి ఒక్క లెక్క కూడా తేల్చేస్తాడు. నువ్వైతే అందరూ నా వాళ్లే అని నమ్మేస్తావు. ఎవరు మంచిగా మాట్లాడినా, నవ్వుతూ పలకరించేసినా అందరూ మంచివాళ్లేలే అని గుడ్డిగా నమ్మేస్తావు. కానీ ఆ చిరునవ్వుల వెనక, ఆ మంచి మాటల వెనక ఎంత మర్మం ఉందో నీకు తెలుసా? వాళ్ళు ఏ ఉద్దేశంతో అలా మాట్లాడుతున్నారో నీకు తెలుసా? నీకు తెలియక గుడ్డిగా నమ్మేస్తున్న నీకు కొన్ని లెక్కలనైతే నేర్పించబోతున్నాడు, లెక్కలనైతే తేల్చబోతున్నాడు. పాలకు పాలు, నీళ్లకు నీళ్లు తేల్చి అవతల పడేస్తాడు. మంచికి మంచి, చెడుకు చెడు తెగ్గొట్టి అవతల పడేస్తాడు. శని భగవానుడు అంటే బెత్తం చేతిలో పట్టుకుని వచ్చిన ఒక మాస్టారుగా అనుకోవచ్చు బిడ్డ. లెక్కలు మాస్టారు అని చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్క లెక్క తేల్చేస్తాడు కదా లెక్కల మాస్టారు. ఆ బెత్తం దెబ్బలు తప్పవు. తప్పు చేసిన వాళ్ళు శిక్ష అనుభవించాల్సిందే కదా. ఆ బెత్తం దెబ్బకి గురి కాక తప్పదు. ఎదుర్కొంటేనే నీ జీవితం ఆ తర్వాత అద్భుతంగా ఉంటుంది. ఆ తర్వాత నువ్వు తప్పు చేయమన్నా చేయవు, పొరపాటు చెయ్యమన్నా చెయ్యవు, మోసం చెయ్యమన్నా కూడా చెయ్యవు. ఎందుకంటే గుండెల్లో నీకు దడ పుడుతుంది. ఆ తప్పు, పొరపాట్లు, మోసాలు చేస్తే దాని పర్యవసానం ఎలా ఉంటుంది, శిక్ష ఎలా ఉంటుందో నీ కళ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. కాబట్టి శని భగవానుడి చూపు పడటం కూడా అదృష్టమే బిడ్డ. ఈ శని భగవానుడి చూపు నీ మీద పడటం వల్ల ఎన్నో ప్రమాదాల నుండి నిన్ను కాపాడుతూనే వస్తున్నాడు. నీకు తోడుగా ఉండి నిన్ను ముందుకు నడిపిస్తూ వస్తున్నాడు. కానీ నువ్వు ఆయన్ని గుర్తించట్లేదు. నీ చుట్టూ ఎవరు లేనప్పుడు మాత్రమే ఈ సందేశాన్ని వినటానికి ప్రయత్నించు బిడ్డ. ఎందుకంటే ఇది నీ జీవితాన్ని మార్చబోతున్న ఒక సందేశం. నీకు మాత్రమే చెందాల్సిన, నువ్వు మాత్రమే వినాల్సినటువంటి ఒక సందేశం. కాబట్టి జాగ్రత్త. ఎవరు లేనప్పుడు ఒంటరిగా మాత్రమే ఈ వీడియో చూడటానికి, ఈ సందేశాన్ని వినటానికి ప్రయత్నించు బిడ్డ. అయితే ముందుగా నీ గురించి కూడా కొన్ని విషయాలు చెప్పాలి. అందులో మంచివి ఉన్నాయి, నువ్వు చేస్తున్న తప్పులు ఉన్నాయి, పొరపాట్లు ఉన్నాయి, నువ్వు ఎదుర్కొన్న కష్టాలు ఉన్నాయి, బాధలు, అగచాట్లు అన్నీ కూడా ఉన్నాయి. ఒక్క రెండు నిమిషాలు నీ గురించి నువ్వు విన్నావు అంటే ఇది వరకు కూడా నీ గురించి ఇంతవరకు కూడా నువ్వు ఆలోచించని కొన్ని విషయాలు ఇప్పుడు వింటే నిజమే కదా అని అనిపిస్తుంది. నీ జీవితంలో చిన్నప్పటి నుంచి కూడా మామూలుగా అయితే పెరగలేదు బిడ్డ. నువ్వు ఎన్నో కష్టాలు, బాధలను తట్టుకుంటూ అలా ముందుకు వచ్చావు. ఎంత కష్టపడినా డబ్బు నిలవదు. చిన్నప్పటి నుంచి కూడా కష్టాలు పడుతూనే పెరిగావు. కుటుంబ బరువు బాధ్యతలు ఒక పక్క ఉక్కిరి బిక్కిరి చేసే దానికోసం ఎన్నో కోల్పోయావు కూడా, ఎన్నో త్యాగాలు చేసావు కూడా. ఎందుకు అంటే అయితే ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి నువ్వు బయటపడిపోతున్నావు. ఎందుకంటే శని భగవానుడి చూపు నీ మీద పడింది. నీకు ఈ ఐదు రోజులు కూడా అదృష్టం కలిసి వస్తుంది. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి. ఎలాంటి ఆటంకాలు జరగవు. ఆర్థిక పరంగా బాగా కలిసి వస్తుంది. జీవితంలో కొన్ని మార్పులైతే ఖచ్చితంగా జరిగేలా చేస్తాడు బిడ్డ. కష్టాల నుండి విముక్తి అన్నది ఇవ్వబోతున్నాడు. నీకు పట్టిన దరిద్రాన్ని మొత్తం కూడా వదిలించబోతున్నాడు. ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తయ్యేలా చేస్తాడు. ఎన్నో శుభవార్తలను కూడా వింటావు. అయితే నీకు ధైర్యం ఎక్కువ. ఏ పని చేసినా తెలివితో చేస్తావు. తొందరపాటు నిర్ణయంతో ఏ పని చెయ్యవు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోవు. కానీ నిన్ను చాలా మంది మోసం చేస్తుంటారు. ఎందుకంటే నువ్వు అతిగా నమ్మేస్తావు కాబట్టి, గుడ్డిగా నమ్మేస్తావు కాబట్టి నిన్ను మోసం చేస్తూ ఉంటారు. ఎన్నో ఇబ్బందులని ఎదుర్కొంటావు. అయిన వాళ్ళ చేతిలో మోసపోతావు. కాబట్టి ఎవరి మాటలు ఎక్కువగా నమ్మకు బిడ్డ. ఏది చెయ్యాలనిపిస్తే అది చెయ్యి. నీ మనసులో ఉన్న మాటను నమ్ము. అది ఎప్పుడూ నిన్ను మోసం చెయ్యదు. ఎందుకంటే మనుషులు మోసం చేసిన మనసు ఎప్పుడు కూడా మోసం చేయదు. నిన్ను సరైన దారిలో నడిపిస్తుంది. తప్పైతే ఇది తప్పు అంటుంది, ఇది సరి అయితే ఇది సరిగ్గా ఉంది అని మంచి దారిలో నిన్ను నడిపిస్తుంది. నీ మనసు మాట నమ్ము. ఏదైనా చెయ్యాలనుకుంటే ఖచ్చితంగా చేసేస్తావు.
నీ బలమేంటో నీకు తెలియదు తల్లి. నీ వెంట ఒక శక్తి తోడుగా ఉంటుంది, ఎప్పుడూ కూడా ఉంది ఈ మధ్య అయితే. ఆ శక్తి ఏదంటే శని భగవానుడు చూపు. ధైర్యంగా ముందుకు వెళ్ళు బిడ్డ. ఈ ఐదు రోజుల కాలం నీకు అద్భుతంగా కలిసి వస్తుంది. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయేలా చేస్తాడు. అప్పుల బాధ నుండి విముక్తి అన్నది కలిగిస్తాడు. ఈ ఐదు రోజులు కూడా శని భగవానుడు చూపు, అనుగ్రహం నీ మీద ఎక్కువగా ఉంటుంది. దానివల్ల ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది, కాలం అనుకూలంగా ఉంటుంది. నీ జీవితంలో ఎన్నో మార్పులు జరుగుతాయి. కుటుంబంలో ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. ఎందుకంటే ఇన్నాళ్ళు నువ్వు పడ్డ కష్టం ఏదైతే ఉందో అది వృధాగా పోలేదు బిడ్డ. ఇంతగా కష్టపడే బిడ్డలని ఎవరు చూసినా మనసు కరిగిపోతుంది కదా. ఈ సాయి మనసు కూడా అలానే కరిగిపోయింది. శని భగవానుడి మనసు కూడా అలానే కరిగింది. నీ కష్టానికి తగిన ఫలితం తప్పకుండా ఇస్తాడు బిడ్డ. అదృష్టం వరిస్తుంది. జీవితంలో ఉన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయేలా చేస్తాడు. ఇంట్లో సంపదలను పెంచబోతున్నాడు. ఒక ఉన్నత స్థాయిలో నిన్ను కూర్చోబెట్టబోతున్నాడు బిడ్డ. నువ్వు ఏ పని అయినా చేస్తూ ఉండు, ఆ పనిలో అంటే నీ చేతి పని కానీ, కుల వృత్తి కానీ, ఒక ఉద్యోగం ఏదైనా అవనివ్వు, అన్నింటా కూడా నీదే పై చేయి అవుతుంది. ఒక మహారాజులాగా ఉండబోతున్నావు. కుటుంబంలో సంతోషాలు, ఆరోగ్యాలు వెళ్ళి విరియబోతున్నాయి. ఎందుకంటే నీది జాలి గుణం బిడ్డ. ఆపదలో ఉన్నవారిని ఆదుకుంటావు, వెంటనే సహాయం చేసేస్తావు. వాళ్ళు మంచి వాళ్ళు కానీ మోసగాళ్ళు కానీ ఎవరైనా అవనివ్వు, నీ ముందుకొచ్చి కన్నీళ్లు పెట్టుకుంటే కరిగిపోతావు. వెంటనే వారి కష్టాలను తీర్చడానికి నీ వంతు సహాయం నువ్వు చేస్తావు, ప్రయత్నిస్తావు. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేసేస్తావు. వారికి ఏదైనా కష్టం వచ్చినా తోడుగా ఉంటావు. జీవితంలో డబ్బు సంపాదించాలనే తపన, ఆరాటంతో ఎన్ని బాధలు పడ్డావు బిడ్డ. పెద్ద పెద్ద కోరికలు ఉంటాయి, కానీ వాటిని తీర్చుకోలేక అల్లాడిపోయి వాటిని అలా వాయిదా వేస్తూనే వచ్చేసావు కదా. కానీ ఈ ఐదు రోజుల్లో నీ కోరికలు, కలలు అన్నీ కూడా నెరవేరబోతున్నాయి. ఎంతో అదృష్టం నీ కలిసి రాబోతోంది. ఈ ఐదు రోజులు కూడా శని భగవానుడి చూపు నీపైన పుష్కలంగా ఉంటుంది తల్లి. దానివల్ల నీ జీవితంలో ఎన్నో అద్భుతాలు జరుగుతాయి. నీ కోరికలన్నీ నెరవేరుతాయి. ఇంట్లో అష్టైశ్వర్యాలు కలుగుతాయి. నీ జీవితంలో ఉన్న అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. ఎన్నో శుభవార్తలను వినబోతున్నావు తల్లి. నీకు ఉన్న అప్పులన్నీ కూడా తీరిపోతాయి. నువ్వు అనుకున్నట్లుగా నీ జీవితం ఉంటుంది. ఇప్పటి నుంచి కూడా అంటే రాబోయే నెల ఏదైతే ఉందో మొదటి వారంలో ఐదు రోజుల్లో కూడా నీ అద్భుతం జరగబోతోంది. నీ జీవితం మారబోతోంది. అయితే ఇక్కడ ఇంకొక పరీక్ష కూడా పెట్టబోతున్నాడు ఈ ఐదు రోజుల్లో. అది ఏంటో కూడా చెప్తాను.
నువ్వు ఊహించని విధంగా నిన్ను లాభాలు వెతుక్కుంటూ వస్తాయి. ఇక నీ జీవితంలో నీకు తిరుగు ఉండదు తల్లి. చేసే ప్రతి పనిలో కూడా మంచి లాభాలు వస్తాయి. ఇంట్లో ఐశ్వర్యం పెరుగుతుంది, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఇంత పెద్ద అవకాశం సాక్షాత్తు శని భగవానుడే ఇస్తుంటే నిర్లక్ష్యంతో ఉండకు తల్లి, వదులుకోకు. వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకో. నిర్లక్ష్యంతో ఉన్నావంటే అవకాశం మళ్ళీ మళ్ళీ రాదు కదా. ఆ విషయం గుర్తించుకుని ఎప్పుడూ కూడా మసలుకో తల్లి. శని భగవానుడు ఎప్పుడూ తోడుగా ఉంటాడు. ఆయన చూపు ఎప్పుడూ కూడా అందరి మీద ఉంటుంది. చెడు చేసే వాళ్లకు చెడుగా ఆయన ప్రభావం చూపిస్తాడు, మంచి చేసే వాళ్లకు మంచి ఫలితాలనే ఇస్తాడు. ఈ విషయం గుర్తుంచుకోవాలి తల్లి. ఇప్పటి వరకు ఎన్నో ప్రమాదాల నుంచి నిన్ను కాపాడుతూనే వస్తున్నాడు, అడ్డంకులని దూరం చేస్తున్నాడు. ఎప్పుడూ నిన్ను ఒక కన్నుతో తను చూస్తూనే ఉన్నాడు, గమనిస్తూనే ఉన్నాడు. నీకు ఎలాంటి ఆపద వచ్చినా కూడా అన్ని కూడా ఆయన చూసుకుంటూనే ఉన్నాడు. ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు ఉన్నా రాబోయే రోజుల్లో నీ జీవితం మొత్తం మారిపోతుంది తల్లి. నువ్వు ఎప్పుడూ చూడని డబ్బు చూస్తావు. ఇంట్లో డబ్బుకు ఏ లోటు ఉండదు, సంతోషకరమైన జీవితం ఉంటుంది. కాబట్టి అంతవరకు కాసింత ఓపిక పట్టు బిడ్డ. నీ జీవితంలో ఏం జరిగినా అంతా నీ మంచికే అనుకో. నీకు కొన్ని దూరం అయితేనే కొన్ని దగ్గరవుతాయి. కాబట్టి నిన్ను శని భగవానుడు నడిపించబోతున్నాడు. కాబట్టి ఏం చేసినా, ఏం జరిగినా, ఎలాంటి పరీక్షలు పెట్టినా, ఎలాంటి కష్టాలు వచ్చినా దాని నుంచి అస్సలు బాధపడకు. దీనివల్ల నాకేదో మంచి చెయ్యబోతున్నాడు అన్న ఒక ధైర్యంతో నువ్వు ఉండు. ఖచ్చితంగా మేలు చేసి మంచి చేసి వెళ్తాడు. ధైర్యంగా ముందడుగు వెయ్యి బిడ్డ. ఈ ఐదు రోజుల్లో కూడా నువ్వు కాకులకి అన్నం పెట్టు. సాక్షాత్తు శని దేవుని వాహనం కాబట్టి దానివల్ల ఆయన అనుగ్రహం లభిస్తుంది, ఎంత పుణ్యం లభిస్తుంది. కాకికి శనిదేవుడు అధిపతి కాబట్టి శనిదేవుని అనుగ్రహం లభిస్తుంది. ఆయన కరుణ కటాక్షాలు నీ మీద ఉంటాయి. నీ జీవితంలో ఉన్న శని దోషాలు మొత్తం కూడా తొలగిపోతాయి. నీకు తగిలే అడ్డంకులన్నీ దూరం అవుతాయి. ఆగిపోయిన డబ్బు వస్తుంది. జీవితంలో ఉన్న దరిద్రం మొత్తం కూడా తొలగిపోతుంది. అదృష్టం నీకు అనుకూలంగా మారిపోతుంది. అపారమైన ధన ప్రాప్తి కలుగుతుంది. శనిదేవుని అనుగ్రహం ఉంటే తప్పకుండా ధనవంతుడివి అవుతావు బిడ్డ. ఇంట్లో డబ్బు పెరుగుతుంది. రాబోయే రోజుల్లో ధన లాభం కలుగుతుంది. కాబట్టి ఇలాంటి అవకాశాన్ని వదులుకోకు, మళ్ళీ మళ్ళీ రాదు. ఈ ఐదు రోజులు కూడా జాగ్రత్తగా ఉండు. ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే బిడ్డ, ఎక్కడ లెక్కలు తేల్చబోతున్నాడు, ఎక్కడ పాలకు పాలు నీళ్లు తేల్చేయబోతున్నాడు అంటే, నువ్వు గతంలో ఎప్పుడో ఏదో తెలుసో తెలియక పొరపాటు చేశావు, ఎవరినో నష్టపరచావు, ఎవరి మనసో గాయపరచావు, ఎవరి డబ్బునో లేదా సొమ్మునో నష్టపరచావు. దానికి ఖచ్చితంగా లెక్కలు తేలాల్సిందే బిడ్డ. నీకు దానికి తగిన సంఘటన కానీ విషయం కానీ ఒకటి నీ ముందుకు వస్తుంది.
అదేంటి, ఎందుకు నీ ముందుకు రప్పిస్తున్నాడు? మరి శని భగవానుడు చూపు నా మీద ఉంది, ఇంత కరుణ ఉంది, ఇంత డబ్బు రాబోతుంది, అంత అదృష్టం రాబోతుంది అన్నావు కదా బాబా, మరి నా లెక్కలు ఎందుకు తేల్చేస్తాడు? ఇలాంటి మళ్ళీ నేను గతంలో చేసిన తప్పును కూడా మన్నించాలి కదా, అది ఇప్పుడు ఎందుకు బయటకు వస్తోంది అంటే పాఠం నేర్చుకోవద్దా నువ్వు? గుణపాఠం నేర్చుకోవద్దా? ఎప్పుడు తప్పు చేసావు, మోసం చేసావు, దాని పర్యవసానం ఇప్పుడు ఈ క్షణంలో బయటపడితే దాన్ని నువ్వు దిద్దుకోమని అవకాశం ఇస్తున్నాడు, సరిదిద్దుకోమని అవకాశం ఇస్తున్నాడు, కుదిరితే క్షమాపణ చెప్పమని అవకాశం ఇస్తున్నాడు. నువ్వు ఏదైతే నీ వల్ల నష్టం జరిగిందో నష్టాన్ని భర్తీ చేయమని, నష్టాన్ని పూడ్చమని అవకాశం ఇస్తున్నాడు. కాబట్టి నువ్వు ఆ విధంగా నడుచుకో. అలా కాకుండా ఇలా వదిలేస్తే అది ఏదో ఒక రోజు పెద్దగా ఉప్పెనలా వచ్చి నిన్ను ముంచేస్తుంది. అప్పుడు నువ్వు నిలువల్లా మునిగిపోవాల్సి వస్తుంది, భరించలేవు. అందుకే శని భగవానుడు చూపు నీ మీద ఉన్నప్పుడు ఆ ముందు గతంలో జరిగిన గతం తాలూకా ఏదైతే ఉందో తప్పు కానీ పొరపాటు కానీ మోసం ఏదైనా అది ఇప్పుడు ఆయన చూపు ఉన్నప్పుడు నీ ముందు నిలబెడితే అది పెద్దగా అవ్వకుండా నువ్వు దిద్దుకునే అవకాశాన్ని నీకు ఇస్తాడు. ఆ సమయంలో నువ్వు అజాగ్రత్తగా లేకుండా తెలివిగా దిద్దుకున్నావు అంటే ఇక ఆ సమస్య నీకు దూరం అయిపోతుంది. ఇంకా ఎప్పుడూ కూడా అలాంటి తప్పుల జోలికి వెళ్ళవు. ఈ పాఠం నీకు నేర్పిస్తాడు. ఇక అలాగే అందరినీ కూడా గుడ్డిగా నమ్మేస్తున్నావు. అందరూ నా వాళ్ళు, అందరూ మంచివాళ్ళు అంటూ అందరినీ నమ్మేస్తూ గుడ్డిగా నమ్మి మోసపోతూ ఉన్నావు కదా. అలాంటి వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళని తెలియటానికి ఒక సంఘటన అయితే జరుగుతుంది నీ జీవితంలో. ఆ సంఘటన వల్ల, ఆ ఘటన వల్ల ఏమవుతుంది అంటే అలాంటి ఒక పరిస్థితి వచ్చినప్పుడు నీతో ఉండే వాళ్ళెవరు, నీకు దూరంగా వెళ్లే వాళ్ళెవరు, నువ్వు మాట్లాడితేనే ఏం అడుగుతాడో ఏం కావాలని కోరుతాడో అని నీ మాటకు కూడా దొరకకుండా నిన్ను చూడగానే మొహం తిప్పేసి వెళ్ళిపోయే వాళ్ళు ఎవరో ఈ సమయంలో లెక్కలు తేల్చేస్తాడు బిడ్డ. పాలకు పాలు, నీళ్లకు నీళ్లు తేల్చేస్తాడు. నిజమైన నీ మిత్రులు, నీ బంధువులు, నీ ఆప్త మిత్రులు అయితే నువ్వు కష్టంలో ఉన్నప్పుడు వెంటనే పరుగు పరుగున వచ్చి చేతనైనంత సహాయం చేస్తారు. నీకు వంద రూపాయలు అవసరమైతే ఒక్క రూపాయి అయినా దానం సహాయం చేస్తారు. అది కూడా చెయ్యడానికి రాలేదు అంటే వాళ్ళు నీ వాళ్ళు కాదనే కదా అర్థం. అలా ఇక్కడ నీ వాళ్ళు ఎవరు, పరాయి వాళ్ళెవరు, మిత్రులు ఎవరు, శత్రువులు ఎవరు, ప్రతి ఒక్కటి కూడా పాలకు పాలు నీళ్లకు నీళ్లు తేల్చేయబోతున్నాడు, లెక్కలు తేల్చబోతున్నాడు, తెగ్గొట్టబోతున్నాడు బిడ్డ. ఇదంతా కూడా నువ్వు అనవసరంగా అందరినీ గుడ్డిగా నమ్మి మోసపోతున్నావు. నీ జాగ్రత్తలో నువ్వు ఉండు. ఎవరితో ఎంతవరకు, ఎక్కడ, ఎప్పుడు, ఎంతవరకు వెళ్ళాలి అన్న ఒక తెలివి నీకు రావాలి, తెలివితేటలు నీకు రావాలి, అన్నీ తెలుసుకోవాలి, వివరణ నీకు అర్థం అవ్వాలని ఇంత వివరంగా కూడా నీకు శని భగవానుడు వివరించబోతున్నాడు, లెక్కలు తేల్చబోతున్నాడు బిడ్డ. కాబట్టి ఏది జరిగినా నీ మంచికే అని అనుకో, దాని నుంచి పాఠం నేర్చుకో. తప్పులు పొరపాట్లు ఉంటే మళ్ళీ అవి చెయ్యటానికి ముందుకు వెళ్ళకు, అక్కడితో ఆపేసాయి. నీకు అర్థమవుతుంది, ఒక్కసారి తప్పు పొరపాటు చేస్తే జీవితాంతం వెంటాడుతుంది అని. ఒక్కసారి చెయ్యకు, ఆపేసాయి, జీవితం అంతా ప్రశాంతంగా ఉండొచ్చు.
ఈ పాఠాలు నేర్పటానికే శని భగవానుడు రాబోతున్నాడు, లెక్కలు తేల్చబోతున్నాడు. కాబట్టి జాగ్రత్తగా ఉండు బిడ్డ. నీకు ఏ కష్టం వచ్చినా, బాధ రాబోతున్నా హెచ్చరించటానికి, నిన్ను దారి మళ్లించటానికి, దారిలో పెట్టడానికి నీ సాయి నీ తోడు ఎలానో ఉన్నాడు కదా. శని భగవానుడి చూపు నీ మీద పడితే ఆయన పెట్టే క్రమశిక్షణ పరీక్షలు ఎలా ఉంటాయి, వాటిల్లో పాస్ అయిపోయావంటే నీ జీవితంలో గొప్పగా ఎదిగిపోతావు. కాబట్టి జాగ్రత్త అంటూ బాబా గారు అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.